నమస్కారం. ప్రస్తుత కాలంలో ఈ సైబర్ నేరాలు బాగా ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. ఈ సైబర్ నేరగాళ్ళు వాళ్ళు నేరాలు చేసి ఆ నేరాల్లో సామాన్య ప్రజల్ని, మిగతా వెండర్స్ని ఏ విధంగా ఇరికిస్తున్నారో ఈ వారం తెలుసుకుందాం. మీ సేవ లేదంటే మనీ ట్రాన్స్ఫర్ పాయింట్ లేదంటే సిఎస్సి పాయింట్స్ దగ్గరికి ఈ నేరగాళ్ళు వచ్చి నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది, లేదంటే మా ఓనర్ గారు మీకు డబ్బులు పంపిస్తారని చెప్పేసి మీకు ఎక్కువ కమిషన్ ఇస్తామని చెప్పేసి ఆశపెట్టి వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి ఆ యొక్క కొట్టేసిన ఫోన్ నుంచి మీకు మనీ ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. మీ సేవ పాయింట్స్ వాళ్ళు కూడా కమిషన్ ఎక్కువ వస్తుందని చెప్పేసి ఆశపడి వాళ్ళ దగ్గర నుంచి ఏ విధమైనటువంటి డాక్యుమెంట్స్, ప్రూఫ్స్ తీసుకోకుండా ఈ యొక్క మనీ ట్రాన్స్ఫర్స్ చేస్తూ ఉన్నారు. ఇట్లా చేయటం వల్ల డబ్బులు పోగొట్టుకున్న వ్యక్తి కానీ 1930లో లేదంటే సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్లో కానీ కంప్లైంట్ చేసినప్పుడు మీ యొక్క అకౌంట్ కూడా బ్లాక్ అయిపోతుంది. జాగ్రత్త పడండి. సాధారణ ప్రజలు మరియు సిఎస్సి పాయింట్స్ వాళ్ళు, మీ సేవ సెంటర్స్ వాళ్ళు ఈ యొక్క నేరాల్లో ఇరుక్కుండా ఉండడానికి ఏం చేయాలి? ముందుగా ఎవరు వచ్చినా సరే, మనీ ట్రాన్స్ఫర్ చేసినా సరే ఆ అకౌంట్కి సంబంధించినటువంటి ఆధార్ కార్డు కానీ పాన్ కార్డు కానీ వారి యొక్క పూర్తి డీటెయిల్స్ తీసుకొని మాత్రమే ఈ యొక్క మనీ ట్రాన్స్ఫర్ చేయాలి. ఈ సెంటర్స్లో అన్నింటిలో కూడా సీసీటీవీ కెమెరాలు తప్పనిసరిగా పెట్టుకోవాలి. అదేవిధంగా తెలియని వాళ్ళు ఏ విధమైన వచ్చి ట్రాన్సాక్షన్ చేసినా కూడా వాళ్ళ దగ్గర ఏ విధమైన డాక్యుమెంట్స్ తీసుకోకుండా మీరు ట్రాన్సాక్షన్స్ చేయకూడదు. ఇదే కాకుండా ఏటీఎం క్యాష్ సెంటర్స్ దగ్గరికి ఈ నేరగాళ్ళు వచ్చి నా యొక్క ఏటీఎం కార్డు పనిచేయట్లేదు, దయచేసి మేము మీకు ఫోన్పే ద్వారా నా ఫోన్ నుంచి కొడతాను, నా ఏటీఎం నుంచి విత్డ్రా చేసి ఇవ్వండి అని చెప్పేసి మీకు రిక్వెస్ట్ చేస్తారు. అట్లా చేసినా కూడా మీ అకౌంట్ కూడా ఈ యొక్క నేరంలో భాగమైపోతుంది, మీ అకౌంట్ బ్లాక్ అయిపోతుంది. ఈ మధ్య కాలంలో ఏఐ టూల్స్ని వాడుకొని సైబర్ నేరగాళ్ళు మీ వాయిస్ లాంటి వాయిస్నే తయారు చేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో మీకు తెలిసిన వాళ్ళకి లేదంటే మీ బంధువులకి మీరు చేసినట్టుగానే వేరే నెంబర్ నుంచి ఫోన్ చేసి వాళ్ళ చేత ఆ మీ సేవ నెంబర్లు ఇచ్చి వాళ్ళకి డబ్బులు వేయించుకొని అక్కడి నుంచి విత్డ్రా చేసుకొని ఈ యొక్క మీ సేవా సెంటర్స్ని, సిఎస్ఐ పాయింట్స్లో ఉన్నటువంటి అకౌంట్స్ని కూడా ఈ యొక్క నేరాల్లో ఇన్వాల్వ్ చేస్తున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో తెలియని నెంబర్ నుంచి కానీ మీ వాళ్ళ ఫోన్ వచ్చినా సరే ఒకసారి ఖచ్చితంగా కౌంటర్ చెక్ చేసుకొని మాత్రమే మీరు డబ్బులు ట్రాన్స్ఫర్ చేయండి. ప్రకాశం పోలీస్ తరపున సైబర్ నేరాలు ఏ విధంగా జరుగుతాయి, వాటిని ఎలా నిరోధించాలనే విషయం మీద పదే పదే మీకు ఈ యొక్క వీడియో ద్వారా తెలియజేయడం జరుగుతుంది. మీరందరూ కూడా ఈ విషయాలు తెలుసుకొని మీ బంధువులు, స్నేహితులందరూ కూడా షేర్ చేయండి. వారు కూడా ఈ సైబర్ నేరాల బారిన పడకుండా కాపాడండి. సదా మీ సేవలో ప్రకాశం పోలీస్. నమస్కారం.
మామయ్య, బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి?
Malabar Gold and Diamonds golden bloom plan మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. 11 నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. 18% వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.